మనది వ్యవసాయ ప్రధానమైనటువంటి రాష్ట్రం. దాదాపు 70% మంది ప్రజలు రైతులు. కాబట్టి అటువంటి రైతుల సమస్యలను చంద్రబాబు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోవడం చాలా చాలా దురదృష్టకరం. ఏ పంట పండించిన రైతు కూడా గిట్టుబాటు ధర లభించడం లేదు. అది కంది కావచ్చు, శనగ కావచ్చు, జొన్న, పెసర, మినుము, మిరప, పసుపు, ఏ పంట పండించిన రైతుకు కూడా గిట్టుబాటు ధర లభించడం లేదు. ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధరే చాలా స్వల్పం, ఆ ధర కూడా లభించడం లేదు. కనీస మద్దతు ధర లభించినప్పుడు ప్రభుత్వం వచ్చేసి కొనుగోలు కేంద్రాలు తెరిచి మద్దతు ధరకు ప్రభుత్వం కొనాలి. కానీ ప్రభుత్వం ఊరికే మాటలు మాత్రమే చెప్తుంది తప్ప ఎక్కడా కొనుగోలు కేంద్రాలు తెరిచింది లేదు, కొనింది లేదు. ఆల్మోస్ట్ అన్ని పంటల పరిస్థితి ఇట్టే ఉంది. కంది పంటకు, కందులకు కనీస మద్దతు ధర ప్రభుత్వం పట్టించింది క్వింటాలకు 7,550 రూపాయలు. కానీ మార్కెట్లో 6,500 రూపాయలే పోతా ఉంది. శనగకు ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర 5,650 క్వింటాలకు 5,200 రూపాయలే లభిస్తూ ఉంది. మినుముకు ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర 7,400 రూపాయలు క్వింటాలకు, మార్కెట్లో లభిస్తూ ఉండేది క్వింటాలకు 6,000 రూపాయలు. పెసర కనీస మద్దతు ధర క్వింటాలకు 8,662 రూపాయలు, మార్కెట్లో లభిస్తూ ఉండేది 7,000 రూపాయలు. జొన్నకు ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర 3,371 రూపాయలు, మార్కెట్లో లభిస్తూ ఉండేది 2,200 రూపాయలు. ఇక మిరపకు ప్రభుత్వం ప్రకటించింది 11,781 రూపాయలు, కానీ 9,000 రూపాయలు కూడా లభించడం లేదు. ఇక పసుపుకైతే పోయిన సంవత్సరము క్వింటాలకు 15,000 రూపాయలు లభిస్తే ఈ సంవత్సరం 7,000 కూడా లభించడం లేదు. కాబట్టి అన్ని పంటల పరిస్థితి ఇలా ఉంది. ఇటీవల బడ్జెట్లో 2025-26 బడ్జెట్లో ధరల స్థిరీకరణ నిధి కింద ప్రభుత్వం వచ్చేసి కేటాయించింది కేవలం 300 కోట్లు. అది ఎందుకు పనికిరాదు, అది ఏమాత్రం సరిపోదు. ఇక గిట్టుబాటు పరిస్థితి ఇలా ఉంటే అన్నదాత సుఖీభవ ఈ పథకం కింద ఇది సూపర్ 6లో ఒక ప్రధానమైనటువంటి హామీ. 2024-25కు పైసా ఇవ్వలే.
బడ్జెట్లోనేమో 4,500 కోట్లు కేటాయించింది, 4,500 పైసలు కూడా ఇవ్వలే. ఒక సంవత్సరం దాటిపోయింది. 2025-26కు 6,300 కోట్లు కేటాయించింది. రైతులేమో 53,52,000 మంది కౌలు రైతులు కాకనే ఒక్కొక్క రైతుకు 20,000 రూపాయలు ఏడాదికి ఇస్తే 10,706 కోట్లు కావాలి. ఒక సంవత్సరానికి అస్సలు ఇవ్వలేదు. వచ్చే సంవత్సరానికి కేటాయింపు 6,300 కోట్లు. అది కూడా ఏ మేరకు ఇస్తారో అర్థం కాని పరిస్థితి. కాబట్టి రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఈడ్చని సేద్యం బాగుపడవు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలి. రైతులకు గిట్టుబాటు ధర లభించే విధంగా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు తెరవాలి. ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద 2024-25లో ఇవ్వాల్సినటువంటి పెండింగ్ బకాయిలు, దాంతోపాటు 2025-26లో ఇవ్వాల్సిన ప్రతి రైతుకు 20,000, 20-40,000 రూపాయలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.